వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో స్వర్గీయ మాజీ మంత్రి మాణిక్రావు ఎనిమిదవ వర్ధంతి వేడుకల సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు, మాజీ జిల్లా గ్రంథాలయ చైర్మన్ రాజు గౌడ్, సీనియర్ నాయకులు పట్లోల నరసింహులు, శివప్రసాద్ పటేళ్లతో కలిసి నేడు పట్టణంలోని ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ తొలి ఉద్యమ వీరుడు, తెలంగాణ పులిబిడ్డగా ఆనాడు బీసీలకు అండగా నిలిచిన మన ముద్దుబిడ్డ స్వర్గీయ మాజీ మంత్రి మాణిక్రావు అని కొనియాడారు.
తెలంగాణ తొలి దశ ఉద్యమ
బడుగు బలహీన వర్గాల కోసం నిరంతరం పోరాడిన గొప్ప మహానాయకుడని అన్నారు. ఆయన కలలుగన్న తెలంగాణ కోసం పోరాటానికి సిద్ధం కావాలన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ సుమిత్ గౌడ్, ఎర్రం శ్రీధర్, యోగానంద్, భానుప్రసాద్లు పాల్గొన్నారు.
టిఆర్ఎస్ ఉద్యమకారుడు బీసీ కమిషన్ మెంబర్ సుబ్రత్ పటేల్ గారికి తెలంగాణ పులిబిడ్డ, తెలంగాణ తొలి దశ ఉద్యమ వీరుడు, సమైక్య రాష్ట్రంలోనే సమైక్య రాష్ట్రంలోనే నాన్ కరప్టెడ్ నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది మాణిక్రావే అని ఈ సందర్భంగా చెప్పక తప్పదు. తెలంగాణ కోసం ఆరు అరవై తొమ్మిదిలో తాండూరు నుంచి ఉద్యమం మొదలైంది. ఆ రోజు చెన్నారెడ్డి గారు, మాణిక్రావు గారు, మిగతా తెలంగాణ నాయకులందరూ కూడా ఇదే తాండూరు గడ్డ నుంచి ఆ రోజు టిపిఎస్ పార్టీ పెట్టుకొని చెన్నారెడ్డి గారికి తాండూరులో గెలిపించిన ఘనత కూడా తాండూరు బిడ్డలేదే అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ, మరి రాష్ట్రంలో బీసీలకు అన్ని రకాల అన్ని రంగాల్లో బీసీలు ముందలకు రావాలని చెప్పేసి మాణిక్రావు గారు అనేక పోరాటాలు చేసిన సంగతి కూడా మనందరూ కూడా తెలుసు. మనం అందరం ఆలోచన చేసుకునాలి. ఈరోజు బీసీలము పెండ విసుకనికెనో, పాలు విండనికెనో, లేకుంటే చేపలు పట్టనికెనో, లేకుంటే గీత కార్మికులు గీత గీయనికెనో, నేత కార్మికులు నేత చేయనికెనో మనం అది ఆ విషయ ఆ దానికి కాం. మనం మనం కూడా అన్ని రంగాల్లో, విద్యారంగంలో కానీ, వ్యాపార రంగంలో కానీ, మన రాజకీయ రంగంలో కానీ మనం ముందుండాలి బీసీలం అని చెప్పేసి మాణిక్రావు గారు ఆ రోజు చాలా మంది యువకులకు తాండూరులో నాయకులుగా తీర్చిదిద్దిన సంగతి మనందరూ కూడా తెలుసు. మరి మాణిక్రావు గారి యొక్క ఆశయం కోసం, మాణిక్రావు యొక్క ఆలోచన విధానం ఈరోజు యువకులందరూ కూడా తెలవాలి. మాణిక్రావు ఏ విధమైన నాయకుడు ఉండే అనే విషయాన్ని మరొక్కసారి తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా మరి ఈరోజు అబద్ధాల మాటలు చెప్పిన కాంగ్రెస్ పార్టీ నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇస్తాం గ్రామీణ లోకల్ బాడీ ఎలక్షన్లో అని ఈరోజు మోసం చేసి ఎన్నికలకు సిద్ధమవుతుంది. ఎట్టి పరిస్థితిలో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చే వరకు ఈ కాంగ్రెస్ పార్టీని వదిలేది లేదు. బీసీలందరం కూడా ఏకమైతాం, ఖచ్చితంగా భవిష్యత్తులో రాజ్యాధికారం తెచ్చుకుంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ, మరి నేను కోరుకునేది ఒక్కటే, యువకులందరికీ ఈరోజు సమాజంలో యాభై రెండు శాతం బీసీలం ఉన్నాం. మనం బీసీలం మనం వెనుకబడి వెనుకబడిపోతున్నాం. బీసీలను అనగదొక్కుతున్నారు ఈరోజు అగ్రవర్ణాలు. కాబట్టి మీరందరూ కూడా దయచేసి ఆలోచన చేయండి. బీసీలందరూ కూడా ఈరోజు ఒక శక్తిగా మారవలసిన అవసరం ఉన్నది. తాండూరు అంటేనే బీసీల గడ్డ అనేది ఈ సందర్భంగా తెలవాలి అందరు నాయకులకు అనేది చెప్పేసి ఈ సందర్భంగా చెప్పుకుంటున్నాం. మరి అణచివేస్తుర్రు, మరి మోసం చేస్తుర్రు బీసీలకు, బీసీ నాయకులకు ఎదగనీయకుండా చూస్తుర్రు. కాబట్టి ఖబర్దార్ బిడ్డ, బీసీల మందరం ఏకమైతే దెబ్బ కొట్టుకపోతారు ఏడు శాతం ఉన్న వ్యక్తులు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ, మాణిక్రావు గారి ఆశయ సాధన కోసం మేం ఖచ్చితంగా పనిచేస్తాం. మాణిక్రావు ఒక నేర్పిన ఒక పాఠాలు మాకు ఈరోజు కూడా గుర్తున్నాయి. మరి మాణిక్రావు ఈరోజు తాండూరులో వందల మంది యువకులకు, నాలాంటి యువకులకు రాజకీయంగా భవిష్యత్తు ఇచ్చిన నాయకుడు. కాబట్టి మాణిక్రావును ఎన్నడూ కూడా ఈ తాండూరు గడ్డ మరవదు, తెలంగాణ రాష్ట్రం మరవదని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ, మరొక్కసారి మాణిక్రావు గారి వర్ధంతి కార్యక్రమానికి వచ్చేసిన నా సోదరులు.
బహుజన బాంధవుడు, ఈ తాండూరు ప్రాంతం నుండి రాష్ట్రంలోనే మంత్రిగా ఒక బీసీల వాయిస్గా ఉన్నటువంటి పెద్దలు మాణిక్రావు గారి ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఇక్కడ రాజు గౌడ్ గారు, మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ అన్నగారు, అదేవిధంగా నరసింహ అన్నగారు, సుమిత్ గారు, అదేవిధంగా భాను గారు, అంతా ఉద్యమకారులు, బీసీ వాదులు అందరూ కూడా ఈరోజు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు మాణిక్రావు గారు తొలి దశలో ఉద్యమం చేసిండు, మలి దశలో కూడా మేము ఉద్య విద్యార్థి నాయకులుగా ఈ ప్రాంతంలో పోరాటం చేస్తుంటే మమ్మల్ని హైదరాబాద్ పిలిపించుకొని ఉద్యమ స్ఫూర్తిని బోధించినటువంటి, ఉద్యమ వ్యూహరచన అని చెప్పినటువంటి వ్యక్తి, గొప్ప వ్యక్తి. అందుకే ప్రతి సందర్భంలో తెలంగాణ ఉద్యమకారులు కావచ్చు, బహుజన వాదులు అందరూ కూడా మాణిక్రావు గారికి ప్రతి సంవత్సరం కూడా పెద్ద ఎత్తున నివాళులు అర్పిస్తుంటారు. మనమందరం కూడా ఇప్పుడు ఉన్నటువంటి ఇప్పుడు పరిస్ ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిస్థితులలో అన్న రాజన్న చెప్పినట్టు ఈరోజు బహుజనులంతా ఏకం కావాల్సినటువంటి అవసరం ఉంది. దేశవ్యాప్తంగా ఈరోజు పంతొమ్మిది వందల ముప్పై ఒకటి తర్వాత బీసీల లెక్కలు తీయలేదు ఇప్పటి వరకు కూడా. ఒకసారి రెండు వేల పదకొండులో తీసినటువంటి లెక్కల్లో ఇప్పటి వరకు బయట పెట్టలేదు ఈ ప్రభుత్వం. ఈరోజు అనేక సందర్భాల్లో బీసీలు ఎంతమంది ఉన్నారు, మా జనాభా ఎంత, మాకు రావాల్సిన హక్కులు ఎంత, మా వాటా ఎంత ఈ ప్రభుత్వంలో అని గొంతు చించుకొని ప్రతి సందర్భంలో అడుగుతున్నప్పటికీ ఇప్పటి వరకు కూడా ఈ ప్రభుత్వం పెడచోన పెట్టింది. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా మొన్ననే నా కమిషన్ కాలపరిమితి ముగిసి ముగిసింది. రాష్ట్ర ప్రభుత్వం కూడా బీసీ కులగణన చేయాలని చెప్పేసి బీసీ కమిషన్ని అడిగితే మేము యాక్షన్ ప్లాన్ ఏ విధంగా చేయాలనే పూర్తి స్థాయిలో క్వశ్చన్లతో సహా మిగతా రాష్ట్రాల్లో మేము కర్ణాటక కావచ్చు, మిగతా తమిళనాడు కావచ్చు, మిగతా రాష్ట్రాలన్నింటి నుండి కూడా తీసుకున్నటువంటి సమాచారాన్ని పూర్తిగా కమిషన్ అధ్యయనం చేసినటువంటి వివరాలను మొత్తం కూడా రాష్ట్ర ప్రభుత్వానికి అందజేసినాం. కానీ ఇప్పటి వరకు దాని మీద ఎలాంటి చర్య లేదు. ఇంతకుముందు రాజన్న చెప్పినట్టు నలభై రెండు శాతం వస్తుందని చెప్పేసి అందరు బీసీలంతా కూడా ఏకమై మొత్తం కూడా గొంతు చించుకుంటున్నారు, ఎందుకు మీరు నలభై రెండు శాతం ఇస్తలేరని. ఆ నలభై రెండు శాతం తప్పకుండా ఇవ్వాలి. అది ఇవ్వడానికి అందరూ కూడా బహుజనులు ఉన్నటువంటి ప్రభుత్వం మెడలు వంచి ఆ నలభై రెండు శాతం సాధించుకునేందుకు మాణిక్రావు గారి స్ఫూర్తిని తీసుకొని ఆ రోజు ఆయన ఈ ప్రాంతంలో ఈ ప్రాంతంలో చాలా తెలుసు, చాలా మీటింగ్లలో ఆయన మాట్లాడినటువంటి మీటింగ్లలో చూసిన నేను, ఆయన బహుజనుల పక్షంలో మెజార్టీగా ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల పక్షంలో నిలబడ్డాడు. కాబట్టి మనమందరం కూడా ఈ ప్రాంతంలో బహుజనుల పక్షంలో పోరాడాల్సినటువంటి అవసరం ఉంది. ఐక్యమత్యంగా అన్ని పక్కకు పెట్టి ఐక్యమత్యంగా ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి తెలియజేస్తూ ఆయనకు మరోసారి నివాళులర్పిస్తున్నాం.